డెబ్బై తొమ్మిదవ కీర్తన పదమూడు చరణములు ఆసాపు కీర్తన దేవా అన్యజనులు నీ స్వాస్యములోనికి చొరబడి ఉన్నారు వారు నీ పరిశుద్ధాలయమును అపవిత్రపరిచియున్నారు ఎరుషలేమును పాడుదిబ్బలుగా చేసియున్నారు వారు నీ సేవకుల కళేవరములను ఆకాశ పక్షులకు ఎరగాను నీ భక్తుల శవములను భూజంతువులకు ఆహారముగాను పారవేసి ఉన్నారు ఒకడు నీళ్లు పోసినట్లు ఎరుషలేము చుట్టూ వారి రక్తము పారబోసి ఉన్నారు వారిని పాతిపెట్టు పాతిపెట్టువారెవరనూ లేరు మా పొరుగువారికి మేము అసహ్యులమైతి మా చుట్టూ వారు మమ్మో నపహసించి ఎగతాళి చేసరు యహోవా ఎంతవరకు కోపపడుదువు ఎల్లప్పుడునూ కోపపడుదువా నీ రోషము అగ్నివలే ఎల్లప్పుడూ మండునా నిన్నెరుగని అన్యజనుల మీదనూ నీ నామమును బట్టి ప్రార్థన చేయని రాజ్యముల మీదను నీ ఉగ్రతను కుమ్మరించుము వారు యాకోబు సంతతిని మింగివేసి ఉన్నారు వారి నివాసమును పాడుచేసి ఉన్నారు మేము బహుగా కృంగియున్నాము మా పూర్వుల దోషములు జ్ఞాపకము చేసుకుని నీవు మా మీద కోపముగా నుండకుము నీ వాత్సల్యము త్వరగా మమ్ము ఎదుర్కొననిమ్ము మా రక్షణకర్తవగుదేవ నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయము చేయుము నీ నామమును బట్టి మా పాపములను పరిహరించి మమ్మును రక్షింపు వారి దేవుడెక్కడనున్నాడని అన్యజనులు పలుకనేలా మేము చూచుచుండగా ఓర్చబడిన నీ సేవకుల రక్తమును గూర్చిన ప్రతిదండన జరిగినట్లు అన్యజనులకు తెలియబడనిమ్ము చెరలోనున్న వాని నిట్టూర్పు నీ సన్నిధికి రానిమ్ము నీ బాహుబలాతిశయమును చూపుము చావునకు విధింపబడిన వారిని కాపాడుము ప్రభువా మా పొరుగువారు నిన్ను నిందించిన నిందకు ప్రతిగా వారి ఎదలోనికి ఏడంతల నిందను కలుగజేయుము అప్పుడు నీ ప్రజలమును నీ మంద గొర్రెలమునైనా మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదము తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచదము ఆ మేన్